హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. Hanuman Sita Lakshmana సమేత శ్రీ కోదండరామ స్వామినే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఫ్రెండ్స్, మన వీడియోలో ముందు ఒక వీడియోలో అలంకరణ, రాముల వారి గుడి అలంకరణ చూశారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవానికి మండపం ఎలా ఉంది, అలాగే కళ్యాణ మండపంలో మనము కళ్యాణాన్ని వీక్షించాము. ఎవరైనా చూడని వాళ్ళ కోసం ఇందులో కూడా కొంచెం క్లిప్పు యాడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. కళ్యాణము అయిన తర్వాత ఇక పెళ్లి భోజనాలు ఉంటాయి కదండి. స్వామివారి కళ్యాణం, అందులో సారా హనుమాన్ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామ స్వామి ఇక్కడ కొలువై ఉన్న రాములవారి గుడిలో తిరుపతిలో ఉన్న ఉందండి ఈ గుడి. మరి పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ భోజనం చేయకుండా వెళ్ళకూడదు కదా. మరి స్వామివారి పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసి ఇక్కడ గుడికి ఏ విధంగా జనాభా ఎలా వచ్చారు అంటే ప్రజలు, స్వామివారి కళ్యాణం చూడటానికి వచ్చిన ప్రజలు, అలాగే ఇక వాహనము అన్నీ ఈ వీడియోలో చూపిస్తానండి. ఎంతమంది జ ఈ గుడికి, ఈ టెంపుల్కి వచ్చారు, ఇక్కడ భక్త కోలాహలం, భక్తజన కోలాహలం ఎలా ఉంది, ఇలాంటివన్నీ చూడొచ్చు. చూడండి, స్వామివారి కళ్యాణము దండలు చక్కగా దండలు మార్చుకోవడానికి ముందుగా డాన్స్ చేస్తూ ఆనందంగా అందరూ రాముల వారి కళ్యాణాన్ని వీక్షించారు. ఇదే ఇలా వైకుంఠమా అనేలాగా ఉందండి, చాలా బాగా ఉంది అలంకరణ సూపరు. అందులోనూ కళ్యాణం అంటే ఇక రాముల వారి కళ్యాణం మన కన్ను కనుల విందుగా కళ్యాణం అయితే జరిపించారండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గుడిలోకి వెళ్ళటానికి, స్వామివారి మూల విరాట్ని చూడటానికి, కోదండరామస్వామిని చూడటానికి ఉన్న జనా జ భక్త జన జనాభా అండి. చాలా దూరము క్యూ లైన్ ఉంది. మేమైతే ఊహించలేదండి రాముల వారికి గుడికి రోజు సందర్శించడానికి, రాముల వారిని దర్శించుకోవడానికి డైలీ ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా వస్తూ ఉంటారు స్వామివారి దర్శనానికి డైలీ. అయితే మంగళవారము, శనివారము ఐదు వందల పైన, ఐదు వందల మంది పైనే దర్శనానికి వస్తారు. అయితే ఇక ఉగాదికి ఒక ఐదు ఆరు వేల మంది వచ్చారు. మేము దాన్ని ఊహించుకొని ఒక ఏ ఏడు వేలు లేదా ఎనిమిది వేల మంది జనాభా వస్తారు అని చెప్పి భోజనాలు ఏర్పాటు చేశారండి. కానీ ఊహించినంత విధంగా ఆ రాముల వారి దర్శనానికి, కళ్యాణాన్ని వీక్షించడానికి జనాలు వచ్చేసారు. పన్నెండు వేల మంది, ఎక్కువ మంది ఇంకా వచ్చారండి. భోజనాలు అయితే సాయంత్రం దాకా వడ్డిస్తూ ఉన్నారు, వండుతూనే ఉన్నారండి. ఫోర్ వరకు భోజనాలు పెడుతూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళకి లేదనకుండా అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు.
ఇదిగోండి, బఫే సిస్టంలోనే కూర్చొని పెడితే అవ్వదు కాబట్టి స్వామివారి కళ్యాణం చూసుకున్న తర్వాత భక్తులందరూ ఈ విధంగా భోజనం చేసేసి పక్కన ఐస్ క్రీమ్ బండ్లు, మజ్జిగ అవి ఇవి ఏవో అమ్ముతా, ఆల్రెడీ మజ్జిగ కూడా ఇచ్చారండి ఇక్కడ కళ్యాణానికి వచ్చిన వాళ్ళకి. ఇక పిల్లలకి బొమ్మలు అన్నీ ఇక్కడ షాపులు కూడా వచ్చేసినాయి. అసలు ఊహించలేదు ఈ ఇయర్ చాలా చాలా బాగా రాముల వారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. ఎవరన్నా చూడని వాళ్ళ కోసం ఇవన్నీ షేర్ చేస్తున్నాను. తిరుపతిలో ఉన్న టెంపుల్స్ కూడా మీరు చాలా గుడులు కొంతమందికి తెలుసుంటాయి, కొంతమందికి తెలియదు కాబట్టి నేను ఇక్కడ ఉపాధ్యాయ నగరు తిరుపతిలో ఉన్న తిరుపతిలో పదకొండో క్రాస్ ఉపాధ్యాయ నగర్ పదకొండో క్రాస్లో ఉన్న ఈ రామాలయం గురించి ప్రతిరోజు చెప్పడానికి కారణం ఏమంటే, మీరు తిరుపతికి వచ్చేవాళ్ళు ఎవరన్నా సరే ఈ గుడిని చూడని వాళ్ళు చూస్తారని చెప్పి నా ఉద్దేశం అండి. అది కాక కళ్యాణాన్ని వీక్షించలేని వారు కూడా మన వీడియోస్లో చక్కగా చూడొచ్చు. ఎంతమంది జనాభా వచ్చారో చూడండి. వచ్చిన వాళ్ళందరికీ ఆసనాలు అంటే కుర్చీలు ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఇదిగోండి ఇట్లా వేడి లేకుండా కూలర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎండ తగలకుండా షామియాన్లు అన్నీ ఏర్పాటు చేసేసారండి. ఇక కళ్యాణం గురించి స్వామివారు ఇందులో చెప్తూ ఉన్నారు. రాముల వారి గొప్ప, సీతమ్మ వారి గొప్ప, ఎవరు గొప్ప ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చెప్తాను. అయ్యవారు చాలా బాగా వివరించారు. స్వామివారు గొప్ప, అయ్యవారు గొప్ప అంటే కొంతమంది స్వామివారే గొప్ప అన్నారు, కొంతమంది ఏమో సీతమ్మవారే గొప్ప అని చెప్పారు. ఆ ఇద్దరు లేనిదే ఏ ప్రపంచమే లేదు, ఇక స్వామివారే గొప్ప అని కొంతమంది, కొంతమంది రాముల వారు గొప్ప అని చెప్పి ఇట్లా కొంచెంసేపు సరదాగా అన్నీ చెప్పారు. ఇక అంతా మధ్యాహ్నము భోజనాలు అన్నీ అయిన తర్వాత సాయంత్రం హనుమంత వాహనం కూడా చూసేయండి ఫ్రెండ్స్. హనుమంత వాహనం పైన సీతా లక్ష్మణ సమేత కోదండరామస్వామి వారు వేయించేసి ఉన్నారు. హనుమాన్ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారండి. చూడండి మీరు కూడా ఎంత చక్కగా ఆసీనులై ఉన్నారో హనుమంత వాహనం పైన రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు. ఆజానుబాహుడు కదండి మన రామయ్య, ఎంత చూసినా తనివి తీరరు. చాలా అందంగా సీతమ్మ తల్లి ఒదిగిపోయి కూర్చొని ఉన్నారు ఇక్కడ. ఆ రామబంటు హనుమంతులు హనుమంతుల వారు మన మాడ వీధులు తిరగటానికి రెడీగా ఉన్నారండి. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే తిరుపతిలో ఉన్న చుట్టుపక్కల ఉన్న గుడులన్నీ నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. కోదండరామాలయంలో జరిగే ఉత్సవాలను, అలాగే ఇక్కడ ఏమేమి అంటే ప్రతి ఉండే ఉత్సవాలు ఉగాదికి కానీ, శ్రీరామనవమి కానీ, హనుమాన్ జయంతికి కానీ ఇలాంటివన్నీ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటుంటానండి. అలాగే మన ఛానల్లో డివోషనల్ వీడియోసే కాదండి, తిథులు, నక్షత్రాలు, ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, అలాగే కుకింగ్ రెసిపీస్, బ్యూటీ టిప్స్, చాలా రకాల వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు డాన్స్ చేయటానికి, భరతనాట్యం చేయటానికి కూడా రెడీగా ఉన్నారు వాహనం ముందు. ఒక్కసారి ఈ కోలాహలాన్ని, భక్తజన కోలాహలాన్ని మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న పిల్లల కోలాటాలు, వాళ్ళే పాడుకుంటూ, ఆ పిల్లలే చక్కగా పా రాముల వారి పాట పాడుతూ కోలాటాలు ఆడుతున్నారు. ఇంకా పిల్లలు భరతనాట్యం చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. అవి కూడా ఒకసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, కోలాటం ఆడేవాళ్ళు ఒక పక్క, ఇక భరతనాట్యాలు ఒక పక్క, ఇంకా వచ్చిపోయే జనాభా అంటే స్వామివారి దర్శనానికి వచ్చిపోయే జనాభా ఒక పక్క, చాలా సందడిగా అయితే టెంపుల్ ఉందండి. శ్రీరామనవమి రోజు సాయంత్రం పూట ఇదండి భరతనాట్యం. ఇప్పుడు ఇంకా చూడలేదు కదా ఫ్రెండ్స్, మీకు అది కూడా చూపిస్తాను. అన్నీ ఇందులోనే మీకు అంత మొత్తం చూపించాలని చెప్పేసి చూడండి. వీళ్ళు దీని పేరు నాకు తెలీదు, గ గరగట్టమో ఏదో అంటారండి, ఐడియా లేదు. మీకు ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డాన్స్ ఏంటో. ఫ్లూట్తో ఊదుతూ చక్కగా డాన్స్ చేస్తున్నారు, గరగట్టం అని అంటారంట. వాహనానికి ముందు ఇవ వీళ్ళందరూ వచ్చేసారండి. స్వామివారి వాహనం వెళ్తూ ఉన్నప్పుడు ముందు వీళ్ళంతా డాన్స్ చేసుకుంటూ, కోలాటం చేసుకుంటూ, భరతనాట్యం చేసుకుంటూ స్వామివారి మాడవీధుల్లో తిరిగారు. తిరుమలలో మనకి అంతరంగ అంత అంగరంగ వైభవంగా జరగకపోయినా అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా జరిగిందండి. ఎందుకంటే తిరుమల అంటే మామూలు అండి, ఎప్పటి నుంచో ఎన్ని సం ఎన్ని ఏళ్ల నుంచో అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ గుడి కట్టేసి ఫోర్ ఇయర్స్ మాత్రమే అయ్యిందండి. ఇది త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఫోర్త్ ఇయర్ రన్నింగ్ ఇప్పుడే. ఈ మూడు సంవత్సరాలకే ఆ రాముల వారి దర్శనానికి ఎంత బాగా జనాలు వచ్చేసారంటే చాలా చాలా బాగుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో. ఈ పిల్లలు డాన్స్ చేసిన వాళ్ళందరికీ కూడా శాల్వాలు కప్పి వాళ్ళకు కూడా సన్మానం చేశారండి. చాలా బాగా అయితే డాన్స్ చేశారు పిల్లలు. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే అనే సాంగ్ పిల్లలు డాన్స్ చేస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసినాయండి. అలాగే అందరూ చక్కగా చూస్తూ ఉన్నారు. స్వామివారికి హారతులు ఇచ్చేవాళ్ళు, టెంకాయ కొట్టేవాళ్ళు, ఇక సందడే సందడండి ఇక్కడ. వైకుంఠం ఇక్కడే ఉన్నట్లు అనిపించేసిందండి. వైకుంఠంలో నారాయణమూర్తి వేచి ఉన్నప్పుడు జన భక్తులు ఆయన్ని చూడటానికి ఏ తండోపతండాలుగా వస్తూ ఉంటారని చెప్పి నేను ఒక పుస్తకంలో చదివానండి. ఆ స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం అని చెప్తారు కదా, వైకుంఠ ద్వారం నుండి స్వామిని దర్శించుకోవడానికి భక్తులందరూ వస్ వచ్చినట్లు ఇక్కడ ఎంతమంది జనాభా వచ్చారో లెక్కే లేదండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా బాగా జరుపుతారని ఆశిస్తున్నాను. ఈ ఇయరే చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ మా ఇంకా బాగా జరుగుతుందని అందరూ దీవించండి, జరగాలని. చూడండి స్వామివారు ఆహ్వానం.
కన్నులు
చూసారు కదా ఫ్రెండ్స్, వాహనం అయితే బయలుదేరేసింది. ఈ అలంకరణ అంతా మురళీ స్వామి వారండి, అర్చకులే అలంకరిస్తారు. ఆయన అలంకరించడం చాలా చాలా బాగుంటుంది. మురళీ స్వామి గారు అర్చకులు చాలా ఓపికగా వచ్చిన భక్తులందరికీ గోత్రనామాలు చెప్పి, ఒక గోత్రం చెప్పి ఒక ఇంటి యజమాని పేరు చెప్పరండి, అందరి పేర్లు చెప్తారు. అంద అందరి పేర్లు భక్తులు చెప్పినా కూడా ఏమీ కోపం లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా పలుకుతుంటారు. ఇంతమంది జనాభా వచ్చినా కూడా వాళ్ళ గోత్రనామము ఇంటి యజమాని పేరు పె చెప్పి సకుటుంబస్య అని చెప్పరండి. ఎంతమంది జనాలు వచ్చినా కూడా వాళ్ళ గోత్రం చెప్పి వాళ్ళ యజమాని పేరు చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు అందరి పేర్లు చెప్తూ ఉంటారు. అయినా కూడా ఓపికగా అర్చన చేస్తూ ఉంటారు. ఇక్కడ లక్ష్మి గారండి, ధర్మకర్త వాళ్ళ భార్య. చూడండి అక్కడ ఉన్నారు ధర్మకర్త గారు శ్రీనివాస్ రెడ్డి. ఇక మేళ తాళాలతో స్వామివారి ఊరేగింపు బయలుదేరేసింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మర్చిపోకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.